Subscribe to our channel and press the bell icon for the latest updates.
బాగా విద్యావంతులకు టికెట్లు ఇచ్చారు. అటువంటి టికెట్లు ఇచ్చి ఒక మిత్ర పార్టీలో భయాందోళనలు గురి చేస్తున్నారన్నమాట. ఆ విధమైన మంచి క్యాండిడేట్లు మన దగ్గర ఉన్నప్పుడు ఇంకొకటి చెప్తాను, చాలా ప్రాంతాల్లో చాలా మంది జనసేన నేతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో బాగా పనిచేశారు. కానీ వాళ్ళలో ఒకరికి సీట్ ఇవ్వడం జరిగింది. ఇదే గనుక ఇతర పార్టీలో జరిగి ఉంటే రాత్రికి రాత్రి కండువాలు మార్చేసి ఈ పార్టీ గురించి చెడ్డ మాటలు చెప్పి ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నది ఇతర పార్టీల సంస్కారం అయితే, జన సైనికుల సంస్కారం చూడండి. టికెట్ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, కానీ మేమందరం కూడా ఒక జట్టుగా ప్రయత్నం చేస్తాం, పోరాడతాం అన్నది జనసేన కల్చర్. ఇది మన కల్చర్, జనసేన కల్చర్. కండువాలు మార్చే కల్చర్ కాదు మనది. గుండెలతో నిండుగా అందరం కలిసి కుటుంబంలాగా పనిచేసేది జనసేన. కాబట్టి ఇటువంటి గొప్ప లక్షణాలున్న జనసేనను మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం. చాలా మంది చాలా చారిత్రాత్మక అవసరం, చారిత్రాత్మక అవసరం అని చెప్పుకుంటున్నారు. మీ ముందు తరాలు బాగుండాలంటే, మన ఆంధ్రప్రదేశ్లోని భావి తరాలు బ్రహ్మాండంగా ఉండాలంటే చారిత్రాత్మక అవసరం ఏదైతే ఉంటుందో ఆ చారిత్రాత్మక అవసరం ఏంటంటే జనసేన ప్రభుత్వం స్థాపించడం. ఇది మాత్రమే చారిత్రాత్మక అవసరం, మిగతాదేది చారిత్రాత్మక అవసరం కాదు. కాబట్టి ఆ విధంగా మనమంతా ముందుకు వెళదాం. ఈ పోరాటంలో మనతో ఎవరెవరు కలిశారో చూడండి. సిపిఐ కలిసింది, సిపిఎం కలిసింది, బహుజన సమాజ్ పార్టీ వాళ్ళు మనతో కలిశారు. ఎందుకంటే కర్షక కార్మికుల కోసం అనునిత్యం పాటుపడుతున్న ఈ సిపిఐ సిపిఎం నాయకులు కూడా మనతో కలిశారంటే చూడండి జనసేన ఎంత గొప్ప పార్టీనో వాళ్ళకు తెలిసింది. సర్వసాధారణంగా ఎవరితో కలవరు వీళ్ళు. భావజాలం, ఆలోచన విధానం ఎవరిదైతే ఒకటిగానే ఉంటుంది, బలంగానే ఉంటుందో అటువంటి వాళ్లతో కలిశారు. దాంతో జనసేన ఇంకా బలం పుంజుకుంది. బహుజన సమాజ్ పార్టీతో కలిశాం. నిన్న బెహంజీ మాయావతి గారు ఇక్కడికి వచ్చారు. ఆవిడ కూడా జనసేన గురించి Pawan Kalyan గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆవిడ చెప్పడం జరిగింది. చూడండి, ఎక్కడ ఉత్తరప్రదేశ్, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఈ రెండింటిని కలపగలిగాం మనం. బడుగు బలహీన వర్గాల్ని కలపగలిగాం, బహుజనులను కలపగలిగాం, మన టికెట్లు కూడా అందరికీ ఇచ్చాం. చూడండి, ఇటువంటి పార్టీ జనసేన. కాబట్టి ఈ సభాముఖంగా నేను సిపిఐ, సిపిఎం మరియు బహుజన పార్టీ నేతలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనదైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీరుస్తున్న బలాన్ని బట్టి. అందువల్ల ఒక చోట జన సైనికులు అంటుంటే నేను విన్నాను, గెలుస్తామనే గర్వంతో రాలేదు, ఓడిపోతామన్న భయంతో రాలేదు, మారుస్తామనే నమ్మకంతో జనసేన వచ్చింది అని మనం చెప్పగలిగామన్నమాట. ఖచ్చితంగా మారుస్తాం, రాజకీయాలను మారుస్తాం. అందరూ అంటారు రాజకీయాలంటే రొచ్చు, రాజకీయాలంటే బురద. అందుకనే జనసేనాని ఆ బురదలో దిగారు. నేను కూడా ఆయన వెంటనే దిగి ఈ మొత్తం బురదనందటినీ స్వచ్ఛంగా చేసి స్వచ్ఛ రాజకీయాలు ఎలా ఉంటాయో ప్రజలకు ఒక్కసారి రుచి చూపిద్దామన్నది మా అందరి ఆకాంక్ష అన్నమాట. సో ఆ విధంగా మనం చాలా మంది ఓటు వేస్తుంటారు, ఓటు వేస్తుంటారు. ఓటు యొక్క మహత్వం గురించి ఒక మహానుభావుడు చెప్పారు, ఓటు అనేది నువ్వు వేస్తే ఇంకోడు గెలవడం కాదు, ఎవరికి ఓటేస్తే నువ్వు గెలుస్తావో వారికి నువ్వు ఓటేయి అంటాడనమాట. మీరు మీరు ఎప్పుడు గెలుస్తారో వాళ్లకు మీరు ఓట్లేయండి. అటువంటి అభ్యర్థులను మీకు జనసేనలో మీకు ప్రతి చోట Pawan Kalyan గారు ఇచ్చారు. కాబట్టి అటువంటి వ్యక్తులను మనం ఎన్నుకుందాం. త్వరలో జనసేన ప్రభుత్వాన్ని మనం కాపాడదాం. కాబట్టి మీరందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద సంఖ్యలో మీరుచ్చి ఒక ఐదు ఆరు రోజులు మాత్రమే ఉంది ఎన్నికలు. ఈ ఐదు ఆరు రోజుల్లో ప్రతి జన సైనికుడు కూడా ఒక యోధుడుగా మారాలి. ఇరవై నాలుగు by seven, twenty four by seven అహర్నిశలు మనం పాటుపడాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇతర పార్టీ వాళ్ళు డబ్బులు పంచుతున్నారట. దానికోసం ఇప్పుడు అందరితో చాలా మందితో సెల్ఫీలు దిగాను. ఇక్కడ మీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఆ స్మార్ట్ ఫోన్లో ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. దాని పేరు C vigil, C vigil, C V I G I L. అది డౌన్లోడ్ చేసుకుంటే అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి ఇచ్చింది. ఎక్కడైనా ఎవరైనా డబ్బులు పంచుతున్నా, ఎక్కడైనా ఎవరైనా మన మద్యం పంచుతున్నా, ఎక్కడైనా ఇతర వస్తువులు పంచుతున్నా వెంటనే మీ స్మార్ట్ ఫోన్తో ఫోన్ తీయండి, అప్లోడ్ చేయండి. ఇది జన సైనికులుగా మన అందరి బాధ్యత. అవినీతి మనం చెయ్యం, అవినీతిని చెయ్యనివ్వం కూడా. అది జనసేన లక్షణం. ఎవరైనా అవినీతి చేస్తే తాట తీలు తోలు ఒలిచేస్తామని జనసేన అని చెప్పారు, తాట ఒలుస్తామని ఆయన చెప్పారు. కాబట్టి జన సైనికులందరూ కూడా దీనికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇదొక విప్లవం మనం తీసుకురాబోతున్నాం. వాళ్ళు డబ్బులతో ప్రజల్ని కొనడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ మన యొక్క శక్తితో మనం వాళ్ళ దురాక్రమణలు, వాళ్ళ ఏ దుశ్చర్యలున్నాయో వాటన్నిటినీ కూడా బయట పెట్టాలి. కాబట్టి జన సైనికులతందరితో కూడా నేను చేస్తున్న ఒకే విన్నపం, సి విజిల్ అన్నదానితో చేయండి. ఎక్కడైనా ఓపెన్ గా దొరికితే కంప్లైంట్లు ఇవ్వండి. అవినీతిని మనం అంతమొందించాలి, అదే జనసేన లక్ష్యం. కాబట్టి మీ అందరికీ శుభం జరగాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీ పిల్లల చేతులు పట్టుకుని వాళ్లను ఉన్నత స్థానాల్లో చేర్చే బాధ్యత మాది.
మా గురువు గారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి భావనలు నా దగ్గర ఉన్నాయి, Pawan Kalyan గారి మార్గదర్శనం నాతో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనమంతా కలిసి మన యువతరాన్ని మంచి బాటలో తీసుకువెళదాం. అందరూ గర్వించదగ్గ andhra pradesh రాష్ట్రాన్ని మన janasena ప్రభుత్వంతో తయారు చేద్దాం. కాబట్టి మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. కాబట్టి గాజు గ్లాసుకు ఓటేద్దాం. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మనకు ఎన్నికల సింబల్ ఇచ్చేటప్పుడు మనల్ని అడిగారట, మీకు స్టీల్ గ్లాసు కావాలా గాజు గ్లాసు కావాలా అని. అధ్యక్షులు Pawan Kalyan గారు వెంటనే చెప్పారంట, స్టీల్ గ్లాసు బయట తళతళ మెరుస్తుంటుంది కానీ లోపల ఏం జరుగుతుంటుందో ఎవరికి తెలియదు. మా పార్టీ పారదర్శకత ఉన్న పార్టీ, మేమేం చేస్తామో ప్రజలందరికీ తెలియాలి. అందుకనే మనం గాజు గ్లాసును నిర్ణయించుకున్నాం. మా మనసులు ఎంత పారదర్శకంగా ఉంటాయో, మా చేతలు ఎంత పారదర్శకంగా ఉంటాయో, మా గుర్తు కూడా అంతే పారదర్శకమని మనం గాజు గ్లాసును గుర్తించాం. అందువల్ల ఈవీఎం పార్లమెంటు ఎన్నికల్లో, పార్లమెంటు ఈవీఎంలో నాది నెంబర్ ఏడు, ఏడవ సీరియల్లో నా పేరుంది. చాలా మంది నన్ను Jd Laxminarayan అంటారు. నేను జాయింట్ డైరెక్టర్గా సిబిఐలో పనిచేసేవాడిని, కానీ ఇప్పుడు జాయింట్ డైరెక్టర్ని కాదు, కానీ ఇప్పుడు జనతా దోస్త్, నేను జేడి జనతా దోస్త్. కాబట్టి నా పేరు నా పేరు అక్కడ ఈవీఎం మెషిన్ మీద వివి లక్ష్మీనారాయణ అని కనపడుతుంది మీకు. వివి లక్ష్మీనారాయణ, వివి అంటే V for victory, V for victory. కాబట్టి వివి కనపడుతుంది. దానితో పాటు నా ఫోటో కూడా ఉంటుంది అక్కడ, గాజు గ్లాసు ఉంటుంది. కాబట్టి ఇన్ని ఉన్నాయి, గాజు గ్లాసు ఉంది, ఫోటో ఉంది, పేరు ఉంది, ఆ తర్వాత పార్లమెంటు ఉంది. కాబట్టి ఆ పార్లమెంటుకు ఖచ్చితంగా వెళ్ళి మీ వాణి వినిపిస్తాను అక్కడ. ఖచ్చితంగా Visakhapatnam న్ని దేశంలోనే అతి ఉత్తమ కాన్స్టిట్యుయెన్సీగా తయారు చేసే బాధ్యత నాది. విశాఖ మేనిఫెస్టో, నా మేనిఫెస్టోను తయారు చేసి బాండ్ పేపర్ మీద రాసి నేను ఉగాది రోజు రిలీజ్ చేయబోతున్నాను. ఎందుకంటే మనకు చేసే దమ్ముంది, చెప్పే దమ్ముంది. చాలా మంది మైండ్ గేమ్ ఆడుతున్నారు, వీళ్ళు నాన్ లోకల్ అంటున్నారు, మనం ఇక్కడ నాన్ లోకల్ అట. నేను వాళ్ళకు ఒకటే సమాధానం చెప్పాను. పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై ఏడు వరకు మా నాన్నగారు సీలేరు ప్రాజెక్టులో పనిచేశారు. ఆ సమయంలో నేను అరవై ఐదులో నేను పుట్టాను. మా అమ్మ కడుపులో అభిమన్యుడులాగా Visakhapatnam నీరు తిండి నేను చిన్నతనంలోనే తిరిగాను. కాబట్టి నాకన్నా ఇంకెవరు లోకల్ ఉన్నారని చెప్పేసి నేను వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను.
Subscribe to our channel and press the bell icon for the latest updates.